చామంతి రమాదేవి వాళ్ళ వదినతో కలిసి నలుగు స్నానానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటుంది. అప్పుడు చంద్రిక వచ్చి ఏంటి ఇదంతా అని అడుగుతూ ఉంటుంది. నేనే ఇదంతా దగ్గరుండి సెటప్ చేపించాను, బాగుంది కదా అని రమాదేవి వాళ్ళ వదిన చంద్రికను అడుగుతూ ఉంటుంది. ఇక చామంతి షాకింగ్గా రమాదేవి వాళ్ళ వదిన వైపు చూస్తూ, అదేంటండి మా ఊర్లో నలుగు స్నానం ఎలా చేస్తారో అలా మేడం గారి కోసం నేను ఏర్పాట్లు చేస్తే మీరు చేసే అంటారేంటి అని చామంతి అంటూ ఉంటుంది. నేను చెప్తేనే కదా నువ్వు ఏర్పాట్లు చేసింది అని రమాదేవి వాళ్ళ వదిన అంటూ ఉంటుంది. ఎవరు చేసినా సరే మేడం గారికి ఇలాంటివంటే ఇష్టం ఉండదు. మేడం గారు అందరిలాగా బయటికి వచ్చి ఇలా నలుగు స్నానాలు చేయడానికి ఇష్టపడరు. మేడంని రెడీ చేయడానికి మేకప్ వాళ్ళు వస్తున్నారు అని చంద్రిక చామంతికి రమాదేవి వాళ్ళ వదినకు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మేకప్ వాళ్ళు రమాదేవికి మ్యానిక్యూర్, పెడిక్యూర్, ఫేషియల్ అన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు సడన్గా రమాదేవి మంట మంట అని చెప్పి అంటూ ఉంటే, అదేంటి మేడం ఇది డెడ్ స్కిన్ కూడా రిమూవ్ చేస్తుంది, అందువల్ల మీకు మంటగా ఉందేమో, వీటన్నిటిని అమెరికా నుంచి తెప్పించాము అని చెప్పి మేకప్ వాళ్ళు రమాదేవికి చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే రమాదేవి వాళ్ళ హస్బెండ్ వచ్చి, ఏంటి రమా ఇదంతా, నీకు ఇప్పుడు ఇవన్నీ అవసరమా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏంటండి ఎదిగిన పిల్లలు ఉన్నారు, ఇప్పుడు నీకు అవసరమా అన్నట్టు మాట్లాడుతున్నారు, నీ వయసు పెద్దదైపోయింది, నీకు ఇప్పుడు అవసరమా అన్నట్టు మాట్లాడుతున్నారు అని రమాదేవి వాళ్ళ హస్బెండ్ని అడుగుతూ ఉంటుంది. అది కాదు రమా, నువ్వు అసలే అందంగా ఉంటావు, అందంగా లేని వాళ్ళకి ఈ మేకప్లు బ్యూటీషియన్స్ కావాలి కానీ నీలాంటి వాళ్ళకి ఎందుకు అని రమాదేవి వాళ్ళ హస్బెండ్ అంటూ ఉంటారు. ఇదంతా కూడా చంద్రిక చామంతి చాటుగా ఉండి చూస్తూ ఉంటారు. అప్పుడే చంద్రికను చామంతిని రమాదేవి చూసేస్తుంది. ఇక రమాదేవిని చూసి చామంతి పక్కకు తప్పుకుంటుంది. ఈ మాటలన్నీ మీ మాటలు వినే వాళ్ళకు మీ మాటలు పడే వాళ్ళకు చెప్పండి అని రమాదేవి వాళ్ళ హస్బెండ్తో అంటూ ఉంటుంది. రమా, నీకు మంచిగా చెప్పినా కూడా చెడుగానే అర్థం చేసుకుంటావు, నీకు ఎలా చెప్తే అర్థమవుతుందో నాకైతే అర్థం కావట్లేదు అని రమాదేవి వాళ్ళ హస్బెండ్ అంటూ ఉంటారు. అసలు బయట వాళ్ళ ముందు ఈ మాటలన్నీ అవసరమా అని రమాదేవి అంటూ ఉంటుంది. మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, ఈ బర్నింగ్ వెంటనే తగ్గించండి అని చెప్పి రమాదేవి బ్యూటీషియన్కు చెప్తూ ఉంటుంది. ఒక్క నిమిషం మేడం అని చెప్పి ఏదో స్ప్రే తీసుకెళ్ళి, మేడం మీరు ఒక్కసారి వెనక్కి జరగండి అని చెప్పి రమాదేవి మొహానికి ఆ స్ప్రే చేస్తూ ఉంటారు. ఇక దాంతో రమాదేవి మొహం అంతా కూడా మండిపోతూ ఉంటుంది. అబ్బా మంట మంట అని చెప్పి రమాదేవి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఒక్కసారి రమాదేవి అద్దంలోకి చూసుకునేసరికి మొహం అంతా కూడా రెడ్గా ఉంటుంది. What is this, నా ఫేస్ అంతా ఏంటి ఇలా రెడ్గా అయింది అని చెప్పి రమాదేవి బ్యూటీషియన్ని అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చామంతి ఇదంతా చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏదో క్రీమ్ తీసుకొచ్చి రమాదేవి మొహానికి రాయబోతూ ఉంటే రమాదేవి చామంతి చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. రమా ఏం చేస్తున్నావు, ఆ అమ్మాయిని ఎందుకు కొట్టావు అని చెప్పి రమాదేవి హస్బెండ్ అడుగుతూ ఉంటారు. ఆఫ్టర్ ఆల్ పని మనిషి నా పైనే చెయ్యేస్తుందా అని రమాదేవి అంటూ ఉంటుంది. ఆ అమ్మాయి నీ మొహంపై ఎందుకు చెయ్యి వేసిందో ఒక్కసారి అద్దంలో చూసుకో రమా అని వాళ్ళ హస్బెండ్ చెప్తూ ఉంటే రమాదేవి అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. ఇక రమాదేవి కామ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. అమ్మ చామంతి తను అలానే అంటుందిలే, కానీ నువ్వు తన మొహానికి ఆ క్రీమ్ ఏదో రాసేసేయ్ అని చెప్పి చెప్పడంతో ఇక చామంతి రమ ఏమంటుందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. నేను చెప్తున్నాను కదా చామంతి రాయమ్మ అని రమాదేవి హస్బెండ్ చెప్పడంతో ఇక చామంతి రమాదేవి మొహానికి ఏంటో క్రీమ్ రాస్తూ ఉంటుంది. ఇక దాంతో రమాదేవికి మొహం మండటం తగ్గిపోతుంది, బర్నింగ్ తగ్గిపోయింది. కానీ మొహం అంతా మచ్చలుగా ఉంది, ఈ ఫేస్తో నేను పార్టీకి ఎలా రాను అని రమాదేవి అంటూ ఉంటుంది. మీరేం బాధపడకండి అమ్మగారు, నాకు తెలిసిన ఆయుర్వేద పద్ధతిలో మీ మొహం చందమామలా మెరిసేలా చేస్తాను అని చామంతి చెప్తూ ఉంటే రమాదేవి ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. ఆ ఆయుర్వేదం అవన్నీ కూడా రమకి తెలియదులే, కానీ చామంతి నువ్వు ఆ ఆయుర్వేద పద్ధతిలో రమకి అందంగా మెరిసిపోయేలా చేయరాదు అని చెప్పి రమాదేవి హస్బెండ్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు చామంతి వాళ్ళమ్మ ఇల్లు క్లీన్ చేస్తూ ఉంటుంది. అప్పుడు భ్రమర అటుగా వెళ్తూ తన కాళ్ళకి బకెట్ తగిలించుకుంటుంది. ఏయ్ ఏం చేస్తున్నావే నువ్వు, ఇంట్లో ఏ వస్తువులు ఎక్కడ పెట్టాలో తెలీదా అని చెప్పి చామంతి వాళ్ళ అమ్మను నిలదీస్తూ ఉంటుంది. ఇక చామంతి వాళ్ళమ్మ బ్యా బ్యా అని చెప్పి సైగ చేస్తూ ఉంటే, ఏంటే నీకు వెటకారంగా ఉందా, మూగదానిలాగా సైగ చేస్తున్నావేంటే అని భ్రమర చామంతి వాళ్ళ అమ్మపై చెయ్యెత్తబోతూ ఉంటే అప్పుడే బామ్మగారు వచ్చి, భ్రమర ఒక్క నిమిషం ఆగు, పాపం అన్యం పుణ్యం ఎరగని మూగదానిపై నీ ప్రతాపం చూపించకు అని చెప్పి అంటూ ఉంటే, ఓ ఇది నిజంగానే మూగదా అని చెప్పి భ్రమర అంటూ ఉంటుంది. మూగవాళ్ళు మనకు ఇంట్లో పని చేయడానికి అవసరమంటారా, వెంటనే ఇలాంటి వాళ్ళను తీసి పడేయండి అని చెప్పి భ్రమర బామ్మగారికి చెప్తూ ఉంటుంది. ముందు ఏ పని పాట లేని వాళ్ళను ఇంట్లో నుంచి బయటకు పంపించేయాలి, అప్పుడు ఈ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. కూసెగాడిదొచ్చి మేసెగాడిదను చెడగొట్టిందంట అని బామ్మగారు అంటూ ఉంటే, ఇంట్లో పనులన్నీ రోబోలే చేస్తున్నాయి, ఇంకా ఈ పని వాళ్ళు ఎందుకు, నేను వచ్చాను కదా, వీళ్ళ తొక్క తీసైనా వీళ్ళ చేత పనులు చేపిస్తాను అని చెప్పి భ్రమర బామ్మగారికి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే చామంతి రమాదేవికి ఆయుర్వేద ఫేషియల్ చేసి అలా బయటికి వచ్చి భ్రమర మాటలు విని షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. వీళ్ళు డబ్బున్న వాళ్లే, మా ఊర్లో రాజుగారు రాణిగారు కూడా డబ్బులున్న వాళ్లే, వాళ్ళు మాత్రం పని వాళ్ళను సొంత మనుషుల్లా చూసేవాళ్ళు, వీళ్ళు పని వాళ్లను పురుగుల కంటే హీనంగా చూస్తున్నారు. ఇక రమాదేవి గారి గురించి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు, భూమి మీద ఇలాంటి మనుషులు ఉంటారా అనిపిస్తుంది. ఎంతైనా ఆ ఊరు ఆ ప్రపంచమే వేరు, ఈ ఊరు ఈ ప్రపంచమే వేరు. తొందరగా మేము మా ఊరికి వెళ్ళిపోవాలి అని చామంతి కంటతడి పెట్టుకుంటుంది. ఇక మరోవైపు చామంతి ఒంటరిగా కూర్చొని భ్రమర అన్న మాటలను గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రేమ్ సూటు బూటు వేసుకొని, చామంతి ఎక్కడుంది, నా చామ్ నన్ను ఈ సూటు బూట్లో చూస్తే ఏమనుకుంటుంది అని చెప్పి అనుకుంటూ చామంతి దగ్గరికి వచ్చి, ఏ చామ్ ఒకసారి ఇటు చూడు అని చెప్పి అంటూ ఉంటాడు. చామంతి ప్రేమ్ని సూటు బూట్లో చూసి, ఆహా ఎంత బాగున్నావు డ్రైవర్ బాబు, ఇందాకలా దీన్ని పెద్దబాబు గారు వేసుకుంటే చూశాను, పెద్దబాబు గారి కంటే కూడా ఈ సూటు బూటు నీకే బాగా సెట్ అయింది అని చామంతి చెప్తూ ఉంటుంది. నాకు ఈ సూట్ ఎవరిచ్చారనుకుంటున్నావు చామ్ అని ప్రేమ్ అడుగుతూ ఉంటాడు. ఎవరిచ్చారు అని చామంతి అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు, చిన్నబాబు ఇచ్చారు అని చెప్పి ప్రేమ్ చెప్తూ ఉంటాడు. ఆయన ఇంట్లో ఉన్నారా అని చెప్పి చామంతి అడుగుతూ ఉంటుంది. అవును ఇంట్లోనే ఉన్నారు, నువ్వు చూడలేదు కదా, రా పరిచయం చేస్తాను అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటే, వామ్మో వద్దులే, ఆయన గురించి విన్న దగ్గర నుంచి ఆయన కలవాలంటేనే చాలా భయంగా ఉంది. నీకు ఒక విషయం చెప్పనా, ఈ సూటు బూట్లో చిన్నబాబు ఎలా ఉంటాడని నేను ఊహించుకుంటున్నానో నువ్వు అచ్చం అలానే ఉన్నావు డ్రైవర్ బాబు, ఎర్రగా జాం పండులా భలే సెట్ అయింది నీకు ఈ సూటు బూటు అని చామంతి అంటూ ఉంటే, అంటే ఏంటి అని చెప్పి ప్రేమ్ అడుగుతూ ఉంటాడు. ఈ పట్నం వాళ్ళకి ఏది కూడా అర్థం కాదు అని చెప్పి చామంతి ప్రేమ్తో అంటూ ఉంటుంది. అంటే ఏంటంటే యాపిల్ పండ్లా నువ్వు నిగనిగలాడుతూ ఈ సూటు బూట్లో బాగున్నావని చెప్తున్నాను అని చామంతి ప్రేమ్కి చెప్తూ ఉంటుంది. ఏ thank you చామ్ అని ప్రేమ్ అంటూ ఉంటే, నన్ను అలా పిలవద్దని చెప్పానా అని చామంతి అంటూ ఉంటుంది. సరేలే, ఈ సూటు బూటు వేసుకున్నావు కదా, మరి నేను కుట్టిన డ్రెస్ ఎప్పుడు వేసుకుంటావు అని చామంతి అడుగుతూ ఉంటుంది. కుట్టేశావా అని చెప్పి ప్రేమ్ అడుగుతూ ఉంటే, ఎప్పుడో కుట్టేశాను అని చెప్పి చామంతి చెప్తూ ఉంటుంది. ఇప్పుడే తీసుకొస్తాను, కూర్చో డ్రైవర్ బాబు అని చామంతి వెళ్ళి తను స్టిచ్ చేసిన షర్ట్ తీసుకొచ్చి ప్రేమ్కి ఇస్తూ ఉంటుంది. షర్టు పైన చామంతి చామంతి పువ్వుని స్టిచ్ చేస్తుంది. ఏ చామ్, ఈ చామంతి నీకు బ్రాండా ఏంటి అని ప్రేమ్ అడుగుతూ ఉంటాడు. ఏదోలే డ్రైవర్ బాబు, నాకు వచ్చినట్టు నేను స్టిచ్ చేశాను, ఒక్కసారి ఈ షర్ట్ వేసుకుంటావా, నాకు చూడాలనుంది అని చెప్పి చామంతి అడగటంతో, చూస్తావా ఇప్పుడే వస్తాను ఉండు అని ప్రేమ్ లోపలికి వెళ్తాడు. ఇక ప్రేమ్ లోపలికి వెళ్ళి చామంతి ఇచ్చిన షర్ట్ వేసుకొని వస్తూ ఉంటే చామంతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏ చామ్, ఈ షర్ట్ ఎలా ఉంది నాకు అని ప్రేమ్ అడుగుతూ ఉంటాడు. నా దిష్టే తగిలేలా ఉంది, ఇప్పుడే వస్తాను ఉండు డ్రైవర్ బాబు అని చామంతి లోపలికి వెళ్ళి పసుపు తీసుకొచ్చి ప్రేమ్ షర్ట్కి అంటిస్తూ ఉంటుంది. ఏ చామ్ ఏంటిది అని ప్రేమ్ అడుగుతూ ఉంటాడు. కొత్త వస్తువులకి మా ఇంటి దగ్గర ఇలానే రాస్తాం డ్రైవర్ బాబు అని చామంతి చెప్తూ ఉంటుంది. ఇక చామంతి ఇచ్చిన షర్ట్ వేసుకొని ప్రేమ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక మరోవైపు చంద్రిక కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. అప్పుడు చామంతి చంద్రిక దగ్గరకు వెళ్ళి, ఏంటత్తా ఇంట్లో ఫంక్షన్ ఉంటే ఇలానే ఉన్నావు, ఇంకా రెడీ అవ్వలేదేంటి అని అడుగుతూ ఉంటుంది. పెళ్లి రోజు అమ్మగారికి అయ్యగారికి, మనకు కాదు కదా, మనం ఎందుకు రెడీ అవ్వటం అని చంద్రిక అంటూ ఉంటుంది. వాళ్ళకు తగ్గట్టు వాళ్ళు రెడీ అవుతారు, మనకు తగ్గట్టు మనం రెడీ అవ్వాలి అత్త. అప్పుడు మేడం గారికి నచ్చక ఏదో పట్టు చీర నీకు ఇచ్చారని చెప్పావు కదా, ఆ చీర కట్టుకుందు పదత్త అని చెప్పి చామంతి చంద్రికను లాక్కొని వెళ్తూ ఉంటుంది. వద్దులే చామంతి అని చంద్రిక అంటూ ఉన్నా, లేదత్తా నువ్వు చీర కట్టుకోవాల్సిందే రా అని చెప్పి చామంతి బలవంతంగా చంద్రికను రూమ్లోకి తీసుకెళ్తుంది. ఇక చంద్రిక పట్టు చీర కట్టుకొని అలా నడిచి వస్తూ ఉంటే చామంతి చంద్రికను చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మా అత్త పట్టు చీరలో చాలా అందంగా ఉంది అని చెప్పి చామంతి మురిసిపోతూ ఉంటే చంద్రిక జ్యూస్ అని చెప్పి రమాదేవి గట్టిగా అరుస్తుంది. అమ్మగారికి జ్యూస్ ఇచ్చే టైం అయింది చామంతి, నేను వెళ్తున్నాను అని చామంతి పరిగెత్తుకుంటూ జ్యూస్ తీసుకొని రమాదేవి దగ్గరకు వెళ్తుంది. రమాదేవి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు జ్యూస్ తీసుకొని తాగుతూ మెల్లగా అలా చంద్రిక వైపు చూస్తూ ఉంటుంది. చంద్రిక కట్టుకున్న చీర వైపు కోపంగా రమాదేవి చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.